ఇతను ప్రెసిడెంట్ మార్కెట్ అసోసియేషన్ కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు అందరూ కూడా ఇక్కడ
ఇక్కడ మనం అందరం ఉన్నాం.
దువా చేస్తున్నారు. మన గౌరవనీయులైన రాష్ట్ర అధ్యక్షులు, TDP నాయకులు, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ప్రొద్దుటూరు నియోజకవర్గం తరఫున, అసెంబ్లీ తరఫున మన లింగారెడ్డి గారికి ఏదైనా మేము వ్యాపారస్తులు, బీదవారు అధిక మంది ఎక్కువగా ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాము, మాకు ఒక కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని మీరు చేస్తారని నేను అనుకుంటూ మా పెద్దలు ఇక్కడ వచ్చిన నాయకులు మన మహమూద్ అన్న గారు మా తరఫున మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జరగబడే ఈ వేలంపాట మా మార్కెట్ కమిటీకే ఒక రేటుకు ఫిక్స్ చేసి మాకే అందిస్తే మేము డైరెక్ట్గా ఒక డీడీ రూపంలో కానీ ఒక చెక్ రూపంలో కానీ పురపాలక సంఘానికి డబ్బు అందజేస్తామని మేము మార్కెట్ తరఫున అందరి తరఫు నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ప్రొద్దుటూరు పట్టణములో కూరగాయల మార్కెట్ అతి పెద్దది. 2,20,000 మంది ఓటర్లకు ఈ ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీకి ఉండేది ఒకటే మార్కెట్ కనుక ఇక్కడ చాలా మంది జీవనాధారము ఈ మార్కెట్కి సంబంధించి ఉన్నది. ఇక్కడ ఉండే ప్రజలకందరికీ సొంత ఇళ్ళు లేవు. మన మార్కెట్ కమిటీ తరపు నుంచి ఒక హౌసింగ్ కాలనీ కావాలని కోరారు. ఇక్కడ ఉండే ఎవరికి సొంత ఇళ్ళు లేవో వాళ్లకు ఒక మార్కెట్ తరపు నుంచి కూరగాయల market committee colony, housing colony కావాలి అని తెలిపారు. ఈ సీఎం రమేష్ గారికి, మన మల్లెల లింగారెడ్డి సార్ గారికి ఈ ఎన్నికల తర్వాత కంపల్సరీ ఇళ్లకు ఈ వసతులు కలిగించాలని కోరుతూ, రెండవది ఇళ్లకు పెళ్లిళ్ళు చేసుకుంటే, ఫంక్షన్లు చేసుకున్న ఒక కమ్యూనిటీ హాల్ కోరారు మార్కెట్ తరపు నుంచి. రెండు, ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ అవసరము. ప్రతి ఒక్కరూ ఇక్కడ వాటర్ ప్లాంట్ కి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉండే వాళ్లకు ఒక వాటర్ ప్లాంట్ అవసరము. మూడు, రెండు, నాలుగోది, ఇక్కడ పొద్దున్నే రైతులు వాళ్ళ సరుకులు తీసుకుని వచ్చి అంగళ్ళకు వేస్తారు. రైతులు సరుకులు తీసుకుని వచ్చి అంగళ్ళకు వేస్తారు. రాత్రికి డబ్బులు తీసుకుని పోతారు. వాళ్లకు ఉండడానికి ఎక్కడ కూడా ఒక వసతి గృహం లేదు. వాళ్లకు ఉండడానికి విశ్రాంతి గృహము కట్టించాలని మున్సిపాలిటీతో ఒక విశ్రాంతి గృహము కోరుతున్నాము. పైన ఇక్కడనే వచ్చిన వాళ్ళు పొద్దున్నే సరుకులు ఇచ్చి రాత్రి వరకు ఉండి రాత్రి డబ్బులు తీసుకొని పోతారు. కనుక వీళ్లకు ఒక విశ్రాంతి భవనం కలిగించాలి. నాలుగోది, ఈ మార్కెట్ ఎప్పుడు ఎవరు వచ్చినా రేపు మన గవర్నమెంట్ వస్తుంది, ఈ నాయకులకు ఒక వాగ్దానం తీసుకోవాలనుకుంటున్నారు. ఈ మార్కెట్ మీద ఇంతమంది జీవిస్తున్నారు కనుక మార్కెట్ పగలగొట్టడం కానీ మార్కెట్ ని రిమూవ్ చేయడం కానీ చేయవద్దని వాళ్ళ అందరి కోరిక. అటువంటి పరిస్థితుల్లో చాలా మంది రోడ్డు పాలవుతారు. ఇక్కడ చాలా మంది కుటుంబాలు బతుకుతున్నారు కనుక ఈ మార్కెట్ ని ఎటువంటి డిస్టర్బ్ చేయవద్దని వాళ్ళ మరీ మరీ విన్నపము.
తర్వాత ముఖ్యంగా మాకు ఒక అభద్రత ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతూ ఉంది. అభద్రత ఏంటంటే ఈ మార్కెట్ పగలగొడతారు, దీన్ని తీసుకొని పోయి వేరే చోట పెడతారు, మాకు వ్యాపారాలు జరగవు, ఇదైతే టౌన్కు సెంటర్లో ఉంది అనేటువంటి విషయం మరి చెప్తా వచ్చినారు. మేము కూడా, నేను కానీ ముక్తార్ కానీ సుధాకర్ కానీ కానీ మన కౌన్సిలర్ అంతా కూడా చాలా ప్రయత్నాలు చేసి దీన్ని పగలగొట్టకుండా నిలబెట్టడం కూడా జరిగింది. అసలు ఈ మార్కెట్ గురించి మీ గురించి నాకు వ్యక్తిగతంగా చాలా నష్టం జరిగింది. రౌండ్ కాలనీ ఉండే స్థలం విలువైన స్థలంలో తీసుకుపోయి ఇది మార్చాలని చెప్పి షెడ్లను వేసి పెట్టాను, మీరు తీసుకురాని పెట్టాలని. అవన్నీ కూడా మీకు తెలుసు. అయితే అది కూడా అక్కడికి మార్చడం అనేది మీకు నష్టం కాబట్టి ఒప్పుకోలేదు. ఇక్కడ నుంచి కొరపాటు రోడ్లు కూడా మారుస్తామన్నా కూడా మనం ఒప్పుకోలేదు. ఏదేమైనా కూడా మీకు దీంతో ఇంకేదైనా సౌకర్యాలు కావాల్సి ఉంటే ఆ సౌకర్యాలు ఇంకా అభివృద్ధి చేస్తాం, కానీ ఈ మార్కెట్ మాత్రం వేరే చోటికి మార్చడమో పగలగొట్టడమో ఇంకోటం ఇంకోటం ఎట్టి పరిస్థితుల్లో జరగదు, జరగనివ్వము.
మార్కెట్ అసోసియేషన్ వాళ్ళు కోరిన కోరికలు పెద్ద కోరికలేం కాదు. వాళ్ళు హౌసింగ్ కాలనీ కట్టించాలన్నా కానీ, మార్కెట్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే పని కానీ, మార్కెట్కు వచ్చే రైతుల కోసము వసతి కోసం ఒక భవనం కట్టించడం కానీ, విశ్రాంతి భవనం, మంచినీటి సౌకర్యం, వాటర్ ప్లాంట్ కట్టించడం కానీ, కమ్యూనిటీ హాల్ కట్టించడం కానీ, ఇవన్నీ సమస్యలు పెద్ద సమస్యలు ఏమీ కావు. ముఖ్యంగా మీకు మేమందరం ఇవ్వాల్సిన భరోసా ఏముందంటే, మీ జీవనోపాధి కోల్పోకుండా మీ మీద రౌడీజనము దౌర్జన్యము జరగకుండా మీకు ఎటువంటి ఇబ్బంది, మీ స్వేచ్ఛను, మీ జీవించే జీవనాన్ని ఎటువంటి ఆటంకం కలగకుండా చూడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల మీద ఉంది. ఆయన ముందు మనం సమస్యలు పెడుతున్నాము. మనకు ఎటువంటి అభద్రతా భావము, మన జీవితాలకు ఎటువంటి ఆపద కలగనీయని చెప్పి నేను ఆయన తరపున నేను హామీ ఇస్తున్నాను.
అభద్రతా భావం. ఈ మార్కెట్ ఇక్కడి నుంచి పోతుందో ఏమో, ఇక్కడి నుంచి మార్కెట్లో పోతే మళ్ళీ కొత్త మార్కెట్ ఎక్కడ వస్తుందో ఏమో, అక్కడ మళ్ళీ మాకు అలాట్మెంట్ వస్తుందో రాదో, లేదంటే ఈ మార్కెట్ మళ్ళీ ఎవరి చేతులు లేకపోతుందో ఏంటో అని భయం ఉంది. ఎందుకంటే వాస్తవం దాదాపు నేను లెక్కేసాను, 300 దాకా వెజిటబుల్ షాపులు ఉన్నాయి, ఒక 70 దాకా కిరాణా షాపులు ఉన్నాయి, 150 ఫ్రూట్ షాప్స్ ఉన్నాయి, ఒక 50 దాకా ఫ్లవర్ షాప్స్, ఇంకా మిగతా మిగతా షాపులు. ఇవన్నీ లెక్కేస్తే 600-700 షాపులు ఉన్నది. 600-700లో ఒక్కొక్క షాపులో కొంతమందిలో 10 మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు, 5 మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు, 2 మంది పనిచేస్తున్నారు. ఇది కాకుండా ఈ మార్కెట్కి సప్లై చేసే వాళ్ళు అందరూ. ఇవన్నీ చూసుకుంటే ఏ ఒక 7-8 వేల మంది ఈ మార్కెట్ పైన బతుకుతున్నారు. ఈ 7-8 వేల మందికి డిస్టర్బ్ చేయాలనుకునేది ఎవరి వల్ల కాదు. అట్లా ఏదైనా హైట్గా ఉంటే మేము వచ్చి ఇక్కడ మీకు అడ్డం పడుకుంటాం. అలాగే ఇప్పుడు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏదైతే కింద సిమెంట్ రోడ్డు కావాలన్నా వర్షం వస్తే నీళ్ళన్నీ నిలిచిపోతాయి, ఇబ్బంది ఉంది. దానికి ప్రభుత్వం నుంచి మార్కెట్కు చేసేదానికి ఏ విధంగా చేయాలనో చేసి ఇమ్మీడియట్గా అవన్నీ ప్రభుత్వం నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచే చేద్దాం. ఒకవేళ మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఆలస్యమైతే దీనికి ₹1 కోటి ఖర్చు కానీ నా ఎంపీ గ్రాంట్ నుంచే చేస్తాం. ఎందుకంటే 35 సంవత్సరాల కిందట మార్కెట్, ఈ మార్కెట్లో కావాలా కొద్దిగా బాగు చేయాలంటే ఒక పద్ధతి ప్రకారం ముందు ఒక లైన్ తీసుకుంటాం. ఆ లైన్ వాళ్ళకు ఎక్కడన్నా ఇక్కడికే షిఫ్ట్ చేసి ఆ లైన్ చేసేసి వాళ్ళందరినీ అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ ఇంకొక లైన్ తీసుకోవడమా, ఇంకొక లైన్ తీసుకోవడమా, ఎట్లా అనేది మిమ్మల్ని ఎవరికి డిస్టర్బ్ లేకుండా, మీ వ్యాపారానికి డిస్టర్బ్ లేకుండా, మీ రూమ్ డిస్టర్బ్ లేకుండా చేసే విధంగా పద్ధతి ఉంది. అది కూడా ఏదైనా కానీ మిమ్మల్ని అందరినీ కన్సల్ట్ చేసి మీతో కూర్చొని మీరు తృప్తిగా ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్తేనే మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసేట్టు మీకు మేము మాట ఇస్తున్నాం. అలాగే ఇమ్మీడియట్ గా డెవలప్మెంట్ ఏదన్నా ఇప్పుడు ఈ మాదిరి అంతా ఇట్లా పట్టలు వేసుకుని ఏదైతే రేపు ఏదన్నా ఎండాకాలం షార్ట్ సర్క్యూట్ వచ్చి అది వచ్చి ఇది వచ్చి చేస్తే పోకుండా దానికోసం ఇమ్మీడియట్ గా మీకు ఏదైనా షెడ్లు వేసుకునేదానికో లేదు దానికి ఏమైనా సీట్ వేసుకుంటే బాగుంటుందా, ఏం వేసుకుంటే బాగుంటుంది. ఈ ఎలక్ట్రికల్ కూడా ఇంకా చాలా మంది ఇట్లా బల్బులు వాడుతున్నారు, దీనివల్ల చాలా డేంజర్. ఇప్పుడు అంతా ఎల్ఈడి బల్బులు వచ్చినాయి, ఎల్ఈడి బల్బులు వాడుకోండి, దానివల్ల ఏముందంటే ఎక్కువ కరెంటు పోతుంది, ప్లస్ వేడి కూడా మీకు ఎక్కువ అవుతుంది. ఎక్కడెక్కడ మార్కెట్లో మీరు అందరూ అసోసియేషన్ పెద్దలు చూసుకుని అట్లా బల్బులు వాడకుండా ఎల్ఈడి బల్బులే వాడుకున్నట్టుగా చూసుకుంటే కరెంటు సేవ్ అవుతుంది, డేంజరస్ తగ్గుతుంది. ఇంకా ఏదైతే ఉదయమే పల్లెల నుంచి ఇక్కడికి అంతా వస్తారు, వాళ్ళకేదో ఇబ్బంది ఉంది, ఒక రెస్ట్ రూమ్ కావాలన్నారు. అది కూడా రెస్ట్ రూమ్ గవర్నమెంట్ నుంచి ప్రయత్నం చేద్దాం, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి కాకుండా పోతే నా ఎంపీ గ్రాంట్ నుంచి ఆ రెస్ట్ రూమ్ కూడా కట్టించే ఏర్పాటు చేస్తాను. వాటర్ ప్లాంట్ కావాలన్నారు, మీరు ఎక్కడ వాటర్ ప్లాంట్ కావాలంటే ఇదే రోజే ఇప్పుడే లెటర్ ఇచ్చి శాంక్షన్ ఇప్పించేస్తాం. అందరూ మంచినీళ్ళు తాగి బాగుండాలా. వాటర్ ప్లాంట్ తో పాటు దానికి కూలర్ కూడా కావాలంటే పెట్టించేస్తాం. ఇక్కడ ప్రొద్దుటూరులో నేను ఒకటి చెప్తున్నా, ముస్లిం సోదరులకు మేము ఉంటాం, మాకు ముస్లిం సోదరులు ఉండండి. ఇంకా ప్రొద్దుటూరులో ఎవరు ఏమి చేయలేరు. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్. ఏదైతే నరేంద్ర మోడీతో మేము కొట్లాడి పార్లమెంట్ లో మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ నుంచి బయటకు వస్తే నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టినారో మీకు తెలుసా? ఏ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, ఈడీ దాడులు, ఆ దాడులు, ఇవి అవి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలనో అన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నాడు. రేపు మళ్ళీ ఇక్కడ ఇప్పుడు నిన్న మీరు కర్నూలులో నరేంద్ర మోడీ మీటింగ్ జరిగింది. నరేంద్ర మోడీ అంటే ప్రధానమంత్రి, మొత్తం లోపలికి ఎవరు పోతారు, అందరినీ చెకప్ చేస్తారు. వాళ్ళకి వచ్చిన జనం ఎవరు తెలుసా? నా ఫోన్లో ఉంది, ఒకసారి చూపిస్తా మీకు. వాళ్ళ జోబులు చెక్ చేసి అన్ని చెక్ చేస్తే వైసీపీ టోపీ, వైసీపీ కండువా అవి ఉన్నాయి. అంటే ఆడికి దొంగగా నరేంద్ర మోడీ మీటింగ్ కూడా వైసీపీ వాళ్ళు పంపిస్తున్నారంటే ఇంకా ఆ మీటింగ్ సక్సెస్ కావాలా? ఎందుకంటే నరేంద్ర మోడీ వచ్చి తిట్టేది ఎవరిని? చంద్రబాబు నాయుడు. అందుకని నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇద్దరు ఒకటే, మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఒక్క ఓటు ఫ్యాన్ గుర్తుకు వేస్తే అది డైరెక్ట్ గా నరేంద్ర మోడీకి వేసినట్టే. నరేంద్ర మోడీకి వేస్తే ముస్లిమ్స్ మైనార్టీలకు మనకి ఇబ్బందులే, మీతో పాటు అందరికీ ఇబ్బందులు వచ్చేస్తాయి. కాబట్టి ఇది మీరు కాకుండా మీరు ఇంటికి పోయి ప్రతి ఒక్కరికి ప్రొద్దుటూరులో మొత్తం మైనార్టీ సోదరులందరూ ఒకటిగా సైకిల్ గుర్తు గేటేస్తే ఇంకొకసారి మన జోలికి రాకుండా ఉంటారని చెప్పేసి మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తూ, అందరం ప్రొద్దుటూరులో మిగతా అందరం హిందూ ముస్లిం ఒకటిగా ఉంటామని చెప్పేసి.